ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో ఇప్పుడు ఈ యొక్క వాక్యం ధ్యానించుకుంటూ ప్రభు ఇచ్చిన యొక్క కృపను బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆదికాండము 15వ అధ్యాయము 6వ వచనం చదువుతున్నాను వినండి. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. ఈ వాక్యంలో అబ్రహాము దేవుడు పిలిచినది మొదలుకొని ఆయన మాట చొప్పునే చేస్తూ వచ్చాడన్నమాట. ఎక్కడా ఆయన మాట తవరిపోలేదు. అందువలన ఏమైందంటే అబ్రహాంని ప్రభువు ఎంతగానో ఆశీర్వదించాడు. కానీ అతనికి సంతానం మాత్రమే లేదు. అప్పుడు ఏమవుతున్నదంటే అబ్రహాము సంతానం కొరకు దేవుని దగ్గర వేడుకుంటున్నాడు అన్నమాట. నీవు నన్ను తీసుకొచ్చావు ప్రభువా బయటికి, నాకు కావలసినన్ని ఇచ్చావు, నన్ను ఎంతో ఆశీర్వదించావు, విధ విధముగా మీరు చెప్పిన రీతికంతా నేను ఆశీర్వదించబడినాను, అయితే నాకు సంతానం లేదే అని చెప్పి చాలా బాధతో అబ్రహాము దేవుని దగ్గర అడుగుతాడన్నమాట. ఎందుకంటే నిజమైన దేవుడు యెహోవా దేవుడని అబ్రహాముకు తెలిసిపోయింది. ఎందుకంటే ఆయన ఎక్కడ చేపెట్టినా కానీ ఏది తాకినా కానీ అబ్రహాము చేసిన ప్రతి ఒక్క పని ఆశీర్వదించబడుతుంది. దానిలో జయమును చూస్తున్నాడు అన్నమాట అబ్రహాము. అందువలన అబ్రహామును ఒక్కరోజు ప్రభు విడిచిపెట్టలేదు. అబ్రహామును లోతు విడిచి దూరంగా పోయిన తర్వాత అబ్రహాంతో అంటున్నాడు, నలుగు దిక్కులా నువ్వు చూసినంత వరకు ఆ స్థలమును నీకు నేను స్వాస్థ్యంగా ఇస్తాను అంటున్నాడు. అలాగ ప్రభు ఇచ్చాడు. కాబట్టి అబ్రహామును ఆ రకంగా ఆశీర్వదించిన దేవుడు తనకు సంతానాన్ని ఇవ్వలేదు. అయితే సంతానాన్ని ఇచ్చేదానికి ముందలాడి ఆ సంతానము అబ్రహాము యొక్క సంతతి సంతతి ఎలాగూ కష్టపడతారనే కార్యమును ప్రభు ముందుగానే ఆయన అబ్రహాముకు తెలియపరిచాడనమాట. ఆ యొక్క వాక్యం మాత్రం చదువుతాను వినండి. అదే ఆదికాండము 15వ అధ్యాయము 13వ వచనం నుంచి చదువుతున్నాను వినండి. ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశముందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు.
వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్తును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు నీ పితరుల యొద్దకు, నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయేదవు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడదువు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రకంగా ప్రభువు తనకు పుట్టబోయే సంతానం ఏ రకంగా అంతా బాధపడబోతారు, ఏ రకంగా అంతా ఆస్వాదించబడతారు అనేది కూడా ప్రభు అబ్రహాముకు ఎలాగో తెలిపేస్తున్నాడు అనమాట. ఇలాగ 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 జరగబోతుంది అని చెప్పి. అయితే అబ్రహాము ఎలాగూ దేవుని నమ్మాడు అని మనం చూసినప్పుడు ఆయన ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా అది జయమే. ఇదే 15వ అధ్యాయం 4వ వచనం చదువుతున్నాను వినండి. యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము కథ మనకు తెలిసినదే. శారా తన పని మనిషి ఆగరనిచ్చి ఆగరు ద్వారా సంతానం పొందుకునేది. అయితే ఆ సంతానం నీ సంతానం కాదు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగును అని చెప్పి మళ్ళా ఏం చేశాడంటే 5వ వచనంలో, మరియు ఆయన వెలుపలికి తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూసి నక్షత్రములు లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానము అలాగగునని చెప్పెను. ఇవన్నీ నోటి మాటలే, ప్రభువు ఇచ్చిన నోటి మాటలే. అయితే అబ్రహాం ఏం చేశాడు? యెహోవా నమ్మాడనమాట. ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. ఒక నీతిమంతుడు ఎవడైనా సరే, నీవైనా నేనైనా ఎవరైనా యెహోవాను నమ్మాలి. తండ్రి అయిన దేవుని మనం ఎప్పుడు నమ్ముతామో అప్పుడు మనము నిజముగా నీతిమంతులుగా తీర్చబడతాం. నమ్మడము అంటే ఏంటి? మనం అడిగింది ఆయన చేస్తాడంతే. మనం అడిగింది ఆయన చేస్తాడంతే. ఆయన అబ్రహాముకు ప్రభు అయిన దేవుడు క్లియర్గా చెప్తున్నాడు అన్నమాట, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రంలాగా భూమిలో ఉండే ఇసుకరేణువులాగా నేను ఆశీర్వదిస్తాను అని చెప్పింది. అది నమ్మాడు ఆయన.
ఏమీ చేయకుండా, అబ్రహాముకు ఏమీ చేయకుండా తన దేశాన్ని వదిలిపెట్టి రమ్మంటే తను చెప్పినట్టు కన్ను మూసుకొని దేశాన్ని విడిచిపెట్టి వచ్చేసాడు. తన సొంత బంధములను, తన బంధుమిత్రాదులను అందరినీ వదిలిపెట్టేసి, తండ్రిని తల్లిని అందరినీ విడిచిపెట్టి తన స్వదేశమును విడిచిపెట్టి బయటకు వచ్చాడు. అప్పుడు నమ్మలేదా ఆయన యెహోవా దేవుణ్ణి? అప్పుడు నమ్మాడు, ఇప్పుడు నమ్ముతున్నాడు. చివరి వరకు అబ్రహాం దేవుని నమ్మాడు అన్నమాట. అలా నమ్మబట్టే దేవుడు అతనికి ఆ నమ్మకాన్ని నీతిగా ఎంచాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ప్రభువు పైన నమ్మకం పెట్టుకొని ఒక్క విషయం మాత్రమే కాదు, ముఖ్యమైన విషయం మాత్రం చెప్తున్నాను చూడండి. ఆయన మనల్ని పరలోక రాజ్యానికి చేర్చుకుంటాడనే నమ్మకం మనకు ఖచ్చితంగా ఉండాలి. ఆయన మనం కాలమైపోతే మనల్ని పరలోక రాజ్యంలోకి తీసుకుంటాడనే ఒక నమ్మకంను మనం నిశ్చయంగా ఉంచుకోవాలి. అప్పుడే అది మనకు నీతిగా ఎంచబడుతుంది. అబ్రహాము యెహోవాను నమ్మాడు అన్ని విషయాలకి, సంతానానికి మాత్రమే కాదు, సంతానాన్ని ఇస్తానని మాత్రమే కాదు, ప్రతి ఒక్క విషయానికి ఆయన యెహోవాను నమ్మాడు. అది అతనికి నీతిగా ఎంచబడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము అబ్రహాం లాగా మన జీవితంలోని ప్రభువును నమ్మామంటే అది నిజంగా మనకెంతో నీతిగా ఉంటుంది. ప్రభువు తాను చేయదలుచుకున్న ప్రతి ఒక్క కార్యమును మన పట్ల ఆయన చేయగలుగుతాడనమాట. అబ్రహామును ఏ విధానికి ప్రభువు ఉపయోగించుకోలేదు చెప్పండి? ప్రతి ఒక్కటి 13వ అధ్యాయం నుంచి అలాగే చదువుకుంటూ వచ్చామంటే ప్రతి ఒక్కటి ప్రభువు ఆయన ద్వారా చేయించాడు. ఆయన బలిపీఠం కట్టాడు, దహన బలి అర్పించాడు, ప్రార్థన చేశాడు, యుద్ధం చేశాడు, లోతును విడిపించాడు. ఎన్నో కార్యములు ప్రభువు అబ్రహాము ద్వారా చేయించాడు అన్నమాట. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని నమ్ముకొని జీవించామంటే ప్రభువు మన పట్ల మన ద్వారా కూడా అనేక కార్యములు చేసి ఆయన నామమును మహింపరుచుకుంటాడు. ప్రార్థించుకుందాం. జీవం కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, మీకు పరిశుద్ధమైన పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో కొంతసేపు ఈ యొక్క వాక్యం ధ్యానించుకుంటూ మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రములు. అబ్రహాముకు జరగబోయే కార్యమును, జరిగిన కార్యమును, ప్రతి ఒక్క కార్యమును మీరు తెలియపరుచున్నారు నా తండ్రి. అతనికి సంతానం ఆకాశ నక్షత్రముల వలె, ఇసుక రేణువుల వలె పెంచుతానని చెప్పారు. అయితే అతనికి వాగ్దానం ఇస్తున్నారు, నీకు పుట్టబోయేవాడు నీకు వారసుడు అవుతాడని. ప్రభువా, ఆ యొక్క సంతానం ఎలాగ బాధించబడుతుంది, ఎలాగ ఆస్వాదించబడుతుందని కూడా ఆ యొక్క 15వ అధ్యాయంలో మీరు తెలియపరిచారు ప్రభువా. కాబట్టి సమస్తమును మీరు నా తండ్రి దేనిని దాచిపెట్టకుండా అబ్రహాముకుని మీరు తెలియపరిచారు ప్రభా. అతను మిమ్మల్ని నమ్మాడు. మేమును అలాగ నమ్మి మీ దగ్గర ఆశీర్వాదం పొందుకుంటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో వేడుకొంచున్నాను జీవము కలిగిన తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యమును ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయండి. అందరూ విని ఆ ప్రకారము జీవించి ఆశీర్వాదం పొందుకుంటకు మనము దోహదముగా ఉందాం. Thank you.